ఆయన నమస్తే. మన దగ్గర అయితే ప్రజెంట్గా అయితే ఇప్పుడు చిక్స్ అయితే మొన్న వీడియో అయితే పెట్టాం కదా, వీడియో మనం మన ఛానల్లో అప్లోడ్ చేసినాకైతే విత్ ఇన్ మనకి అంతా వన్ డే కల్లా ఇవైతే సేల్ అయితే మొత్తం సేల్ అవుట్ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే మన దగ్గర అయితే ఎటువంటి చిక్స్ అయితే సేల్కి అయితే లేవు. ప్రజెంట్గా అయితే ఎగ్స్ అయితే మన కోళ్ళు అయితే ఎగ్స్ అయితే పెడుతున్నాయి. వాటికి అయితే ఇప్పుడైతే ఎగ్స్ కూడా సేల్కి అయితే లేవు. నెక్స్ట్ మంత్ మనకి ఏవైతే చిక్స్ అయితే వస్తాయో అప్పుడైతే సేల్కి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రజెంట్గా అయితే ఇప్పుడు మన దగ్గర ఎటువంటి చిక్స్ అయితే లేవు. ఆ మూడు బ్యాచ్లు అయితే ఏవైతే మనం పోస్ట్ పెట్టామో ఆ మూడు బ్యాచ్లు అయితే మొత్తం కంప్లీట్ అయితే సేల్ అయితే అయిపోయాయి. మన ఫామ్ దగ్గరకు వచ్చి విజిట్ చేసి వాళ్ళే వాళ్ళకి నచ్చి తీసుకోవడం అయితే జరిగింది. ఈ వీడియోలో అది ఆ వీడియో కూడా చూపిస్తా, నెక్స్ట్ అయితే వస్తుంది అది. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను ఏవైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానో అవి మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే అక్కడ కనపడుతున్న బెల్ ఐకాన్ అయితే ఆల్ అని ప్రెస్ చేయండి. మనం ఏదైతే వీడియో పెడతామో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే ప్రజెంట్గా అయితే మన కోళ్ళు అయితే ఎగ్స్కి అయితే వస్తున్నాయి. ఒక పెట్ట అయితే ఎగ్స్ అయితే ఇస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే మన ఫామ్లో అయితే ఎటువంటి సేల్ అయితే లేదు. ఇంకొక వన్ మంత్ అయితే టైం అయితే పడుతుంది. మీకు నెక్స్ట్ అప్డేట్ అయితే కంపల్సరీ ఇచ్చేస్తా. నెక్స్ట్ మనకి ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవైతే. Okay, thank.